Lakkoju Kumari Vlogs అండి. అయితే ఈరోజు మీకు ఒక విషయం గురించి చెప్తున్నానండి. ఎందుకంటే పిల్లలు బయటికి వెళ్ళేటప్పుడు మీరు చక్కగా గమనించుకోండి, ఎక్కడికక్కడే ఇచ్చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు లోకం చాలా ప్రమాదకరంగా ఉంది. బయటికి వెళ్ళిన పిల్లలు మన ఇంటికి వచ్చేదాకా తల్లిదండ్రులకి చాలా భయంగా ఉంటుంది. చాలా భయం కదండి తల్లిదండ్రులకి. మరి పిల్లలు కూడా మీరు చాలా ఇదిగా చక్కగా చాలా ధైర్యాన్ని, మంచి ధైర్యాన్ని ఇది చేసుకోవాలమ్మా. మీరు చాలా ధైర్యంగా బయటికి వెళ్ళి చక్కగా రావాలి, తెలుసమ్మా. ఒక మగరాయుడిలాగా చక్కగా వెళ్ళి చక్కగా రావాలి. అంతేకాని మీరు వాళ్ళకి వీళ్ళకి ఏ మాయ మాటలు చెప్పి అవి చెప్పి ఇవి చెప్పి అలాంటివన్నీ నేను మీ మంచి గురించే చెప్తున్నాను, వేరే రకంగా అనుకోవద్దు. ఇప్పుడు లోకం తీరు చూశారు కదా, అసలు చాలా అన్ని సంవత్సరాలు తల్లిదండ్రులు మిమ్మల్ని పెంచి పెద్ద చేసి ఇవన్నీ చదివించి ఎంతో కష్టపడి మిమ్మల్ని ఒక రీతిలోకి తీసుకొచ్చి అవన్నీ గుర్తుంచుకొని మీరు మెసులుకొని చక్కగా బయటికి వెళ్ళినప్పుడు ఎలా వెళ్తున్నారో అలా జాగ్రత్తగా ఇంటికి వచ్చేసేయండి అమ్మా. మీరు మీ తల్లిదండ్రుల్ని బాధ పెట్టొద్దు. తల్లిదండ్రులు మీరు కూడా పిల్లలు బయటికి వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, తెలుసండి. ఇది ఎందుకంటే ప్రపంచం అలా తయారైపోయింది ఇప్పుడు, తెలుసమ్మా. ఆడపిల్ల బయటికి వెళ్తుంటే ఎలా వస్తుందా ఏంటా అని కూడా చాలా ఇలా గుండెల్లో ఇలా పెట్టుకొని చాలా ఇదిగా అయిపోతున్నారండి. అసలు చెప్పలేని రీతిలో ఉంటుంది ఆడపిల్ల బయటికి వెళ్తుంటే, తెలుసంటే. ఎందుకంటే వాళ్ళు చదువుకోవాలి కదా, వాళ్ళు ఒక ఉద్యోగాలు చేసుకోవాలి, వాళ్ళు ఇది చేసుకోవాలి. చూసాం కదా మొన్న కలకత్తాలో ఏ రకంగా జరిగింది, చాలా బీభత్సంగా జరిగిపోయింది. అదలా ఉంచండి, 3 సంవత్సరాలు పాప కాడి నుంచి కూడా వదలటల్లా, తెలుసండి. అలా ఆ రకంగా ప్రవర్తిస్తున్నారనమాట. చాలా జాగ్రత్తగా చూసుకోండి అమ్మా, మీ బిడ్డల్ని మీరు చక్కగా చూసుకోండి. ఇలాగా అంటున్నానని మీకు ఇది అవ్వద్దు. పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకోండి. పిల్లలు మీరు కూడా చాలా ధైర్యంగా ఉండండి, చక్కగా ధైర్యంగా వెళ్ళి ధైర్యంగా రండి. జాబులు మీరు కూడా చక్కగా చేసుకోండి, బాగా చదువుకోండి. ఓకే, ఒకళ్ళ అవకాశం ఇవ్వకూడదు. మనం తలెత్తుకొని చక్కగా తిరగాలి. ఓకే, నేను మంచిగా చెప్తున్నానమ్మా, మీ మంచి గురించే మేము చెప్తున్నాను. ఓకే, ఎందుకంటే ఇది చాలా ఇది కదమ్మా, తల్లిదండ్రి వేదన అనుభవిస్తారనమాట. ఎందుకు ఆ రకంగా ఇచ్చేసుకోకుండా చక్కగా ధైర్యంగా వెళ్ళి ధైర్యంగా రండి. మీరు చదువుకుంటాకెళ్ళి ఎలా వెళ్తున్నారో చక్కగా అలాగే రండి. ఓకే, మీరు మోసపోవద్దు ఎవరి వల్ల కూడా.
ఏమ్మా, మీరు చాలా జాగ్రత్తగా వెళ్ళి చక్కగా రండి. ఓకే, ఇలా చెప్తున్నానని మీ తల్లిదండ్రులకు కానీ మీ పిల్లలకు కానీ మీరేమీ అనుకోవద్దు. లోకంలో జరిగే తీరుని బట్టి నేను చక్కగా చెప్తున్నాను. ఓకే, నా ఇది చూసిన వాళ్ళు చక్కగా మీరు ఈ రకంగా ప్రవర్తించండి అమ్మా. ఓకే, లైక్ చేయండి అమ్మా, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.